ఒకప్పుడు ట్రోల్స్, అవమానాలు, విమర్శలు, పప్పు అనే ముద్రతో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన వ్యక్తి ఈరోజు dynamic leader, working politician, Telugu Desam పార్టీకి భవిష్యత్తు ముఖచిత్రంగా మారాడు. Nara Lokesh అసాధారణ రాజకీయ మార్పు గురించి నా అనాలిసిస్. రాజకీయాల్లోకి వచ్చిన తొలినాళ్లలో Nara Lokesh ఎదుర్కొన్న ఏంటంటే పబ్లిక్ స్పీచ్లో తడబాటు, రాజకీయ అనుభవం లేకపోవడం, ప్రత్యర్థులు సోషల్ మీడియాలో తీవ్ర స్థాయిలో ట్రోలింగ్. ప్రత్యర్థులు మాత్రమే కాదు, కొంతమంది సొంత వాళ్లే ఇతనితో రాజకీయాలు చాలా కష్టం అన్నారు. ఆ రోజున విమర్శలు చేసిన వాళ్లే ఈ రోజున వారే వా లోకేష్ అంటున్నారు. మాటలతో కాదు, పనితో సమాధానం చెప్పాలనుకున్నాడు. మార్పు మొదలుపెట్టాడు. గ్రౌండ్ లెవెల్ రాజకీయాల్లో నిమగ్నమైపోయాడు. క్యాడర్తో నేరుగా కనెక్షన్ పెట్టుకున్నాడు. విమర్శలను పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఇది ఒక రకంగా రాజకీయ రీబర్త్ అని చెప్పొచ్చు. లోకేష్ పొలిటికల్ కెరియర్లో నిజమైన టర్నింగ్ పాయింట్ యువగళం పాదయాత్ర. లోకేష్ కెరియర్లో ఇది కీలక అధ్యాయం అని చెప్పుకోవచ్చు. వేల కిలోమీటర్లు నడిచాడు, ప్రజల సమస్యలు విన్నాడు, యువతతో నేరుగా మాట్లాడాడు. ఇక్కడే ప్రజలు అతన్ని గమనించారు. లోకేష్ మారాడు, మాటలో కాదు, మైండ్ సెట్లో. ఇక పాలనలో లోకేష్ మార్కు చూపిస్తున్నాడు. మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత విద్యారంగంలో సంస్కరణలు, యువతకు అవకాశాలపై ఫోకస్, టెక్నాలజీ ఆధారిత పాలన, ఫైళ్లకు డెడ్లైన్, పనికి డిసిప్లిన్. అప్పటి వరకు ఉన్న ఇమేజ్ మొత్తం చెరిగిపోయింది. లోకేష్ అంటే పనితనం అనే బ్రాండ్ క్రియేట్ అయింది. డైనమిక్ లీడర్ అంటున్నారు. సోషల్ మీడియాలో ప్రత్యర్థులు ఎంత ట్రోల్ చేసినా భావోద్వేగంగా స్పందించలేదు. ఫలితాలతోనే సమాధానమిచ్చాడు. ఇదే ఆయన రాజకీయ పరిపక్వతకు నిదర్శనం. ఈరోజు Nara Lokesh యువ నాయకత్వానికి ప్రతీక, పార్టీకి ఫ్యూచర్ లీడర్, విమర్శలను ఇంధనంగా మార్చుకున్న వ్యక్తి. ఒకప్పుడు పప్పు అని ఎగతాళి చేసిన వాళ్లే ఈరోజు ఆయనపై చర్చలు పెడుతున్నారు. ఫైనల్గా Nara Lokesh గురించి ఒక్క లైన్లో చెప్పాలంటే, అవమానాన్ని అంగీకరించి ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే రాజకీయాల్లో రీబర్త్ సాధ్యమే అని నిరూపించాడు. ఈ ట్రాన్స్ఫర్మేషన్ యువతకు ఒక స్పష్టమైన మెసేజ్. ఈరోజు ఆయన birthday. Happy birthday Nara Lokesh గారు.